అగ్రవర్ణ నాయకులు రాజ్యాధికారం దిశగా వెళుతున్న దళితుల మధ్య చిచ్చు పెట్టాలని కుట్రలు చేస్తున్నారని తెలంగాణ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షులు బద్దం డానియల్, మాల సంఘం రామగుండం కార్పొరేషన్ అధ్యక్షులు కొండా కుమార్ ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ దళిత జాతిని ఏకం చేయడానికి మాలల ప్రతినిధి ఎమ్మెల్యే వివేక్ ప్రయత్నాలు చేస్తుంటే అగ్రవర్ణ నాయకులు దళితులను విడగొట్టడానికి చర్యలు చేస్తూ వివేక్ను విమర్శించడాన్ని తీవ్రంగా ఖండించారు. ఎస్సీ వర్గీకరణకు మాలలు ఎప్పుడు వ్యతిరేకం కాదని తెలిపారు. దళితులంతా కలిసి ఉంటే అగ్రవర్ణ నాయకుల సీట్లకు ఎసరు వస్తుందన్న భయంతోనే ఎస్సీ వర్గీకరణ పేరుతో మాలలకు మాదిగలకు మధ్య వైరాన్ని సృష్టించడానికి అగ్రవర్ణ నాయకులు మాజీ ఎమ్మెల్యే గోనె ప్రకాష్ రావు బయలుదేరారన్నారు. అగ్రవర్ణ కులాలు ఈడబ్ల్యూఎస్ పేరిట పొందుతున్న 10% రిజర్వేషన్లపై మాదిగలంతా దృష్టి సారించాలని, 32% ఉన్న మాదిగ 59 ఉపకులాలు 10% రిజర్వేషన్, అలాగే 10% ఉన్న అగ్రవర్ణాలు ఈడబ్ల్యూఎస్ పేరిట 10% రిజర్వేషన్ పొందుతున్నారని, దీనిపై పోరాటం చేయకుంటే రానున్న రోజుల్లో అన్ని పోస్టుల్లో అగ్రవర్ణాల వారిదే ఆధిపత్యం అవుతుందని, బీసీ ఎస్సీ ఎస్టీలను అనగదొక్కడం ఖాయమన్నారు. మాలలను ఏకతాటిపైకి తీసుకువస్తున్న వివేక్ చేసేది తమను అసూయ కలిగితే వివేక్ ఇంకా 100 సార్లు అదే చేస్తారన్నారు. వివేక్పై మాట్లాడేటప్పుడు గోనె ప్రకాష్ రావు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని హితవు పలికారు.
గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు గోనె ప్రకాశ్రావు గారు మాలల పట్ల, మాల జాతి పట్ల, మాల జాతి నుండి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వివేక్ పట్ల అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా ఈరోజు తెలంగాణ మాల సంఘం తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మిత్రులారా, మీకు తెలుసు, ఆగస్టు 1వ తేదీన వచ్చినటువంటి సుప్రీంకోర్టు యొక్క గైడ్లైన్స్ ఇప్పటి వరకు బహిర్గతం కాకుండానే అవాకులు చెవాకులు మాట్లాడుతున్నటువంటి నాన్ ఎస్సీ వర్గాలు ఏవైతున్నాయో 59 కులాలలో ఉండేటువంటి వాళ్ళు ఎవరు తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేయటం లేదు. సూడో మేధావులుగా చెప్పుకునేటువంటి బీసీ వర్గాలు, ఉన్నత వర్గాలు ఎస్సీ కులంలో విభేదాలు సృష్టించడానికి చాలా తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. దాంట్లో భాగమే గోనె ప్రకాశ్రావు యొక్క ప్రెస్ మీట్. మీరు ఆయన ప్రెస్ మీట్లో చెప్పినటువంటి విషయాలను మీరు క్షుణ్ణంగా పరిశీలించండి. ఎక్కడ కూడా జాతి పట్ల మాట్లాడటం లేదు. వివేకు కుటుంబం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. మేము కూడా దాన్ని తీవ్రంగానే పరిగణిస్తూ ఉన్నాం.
మాజీ ఎమ్మెల్యే గారు గోనె ప్రకాశ్రావు గారు కాకాగారి కుటుంబం మీద అనుచితమైన వ్యాఖ్యలు చేసినందుకు నిరసన ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వాస్తవానికి కాకాను విమర్శించే స్థాయి కాదు, ఆ వ్యక్తిత్వం కూడా నీది కాదని మేము ఈ సందర్భంగా తెలుసు. ఎందుకంటే 60 సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఏ ఒక్క అవినీతి ఆరోపణ లేని కుటుంబం ఏదైనా ఉందంటే కాకా ఫ్యామిలీనే. కొన్ని వేల మంది, దాదాపుగా 8,000 మందికి హైదరాబాద్లో గుడిసెలేపించినటువంటి చరిత్ర. విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కొన్ని వందల మందికి సహాయ సహకారాలు అందించినటువంటి చరిత్ర మన కాకాగారిది. అలాంటి కుటుంబాన్ని నువ్వు ఈ రోజున వర్గీకరణ అడ్డుకుంటావు అన్నాడు. 96, 97లో వర్గీకరణ అడ్డుకున్నాడు కాకా అన్నాడు. 2023లో వచ్చిన వర్గీకరణ దాన్ని వివేక్ అడ్డుకుంటారనేది కరెక్ట్ కాదని సందర్భంగా తెలియజేస్తుంటా.
ఈ మీడియా సమావేశంలో మాల సంఘం నాయకులు మర్రి ఐలయ్య, దాసరి స్వామి, పిట్టల వెంకటి, ఎరుకల లింగమూర్తి, నూకల మొండయ్య, ఎరుకల లక్ష్మణ్, అందుగుల లింగయ్య, నంది నరేష్, నంది నగేష్, దాసరి కిష్టయ్య తదితరులు పాల్గొన్నారు.